గతంలో 2009లో కూడా కార్పొరేటర్గా ఉండడం జరిగింది. మరి అప్పుడు చూసినట్టయితే ఎక్కడ చూసినా మట్టి రోడ్లు కాలనీలో, ఏడ కాలు పెడదామన్నా మొక్కల వంటి నీళ్ళు. అట్లాంటి కాలనీలో మరి అన్నీ సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. అప్పుడు సీసీ రోడ్లు వేసుకున్నాం, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకున్నాం. మరి అప్పుడు ఎన్ని పనులు చేయాలనో అన్ని పనులు చేయడం జరిగింది. మధ్యలో కూడా మళ్ళీ నేనే వస్తాన్న ఉద్దేశంతో కూడా చాలా పనులు చేయడం జరిగింది ప్రతి కాలనీలో కూడా. అప్పుడు ఉమ్మడి కార్పొరేటర్గా ఉండుంటే భరత్ నగర్ ఇది రెండు, అయితే రెండు రూట్లల్లో అట్లా ఏ కాలనీ కానీ ఇట్లాగే అభివృద్ధి చేసుకుంటూ పోయినాం. సరే నేను మళ్ళీ సెకండ్ సారి నేనే వస్తా కదా అన్న ఉద్దేశంతో కూడా చాలా పనులు చేయడం జరిగింది. కొన్ని కారణాల వలన నాకు టికెట్ వేయలేకపోయారు. ఇవ్వకపోయినప్పుడు మరి అప్పుడు మంత్రి హరీష్ అన్న గారు నీకు ఆ 6 సంవత్సరాలు చేసిన, ఒక సంవత్సరం ఇన్ఛార్జ్గా చేసిన, 6 సంవత్సరాలు చేసినావు, నీకు ఏదన్నా కొత్తది ఇస్తా, ఎమ్మెల్యే స్థాయి తగ్గట్టుగా నీకు ఇస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం, నువ్వు అంజన్నను గెలిపించుకరా ఆయన మరి తిరిగేసేసి నీకు మంచి పోస్ట్ ఇస్తానని చెప్పినప్పుడు సరే అని చెప్పేసి ఇంటికి పిలిపించి భోజనం పెట్టి ఆయనను మళ్ళీ ప్రచారంలో పాల్గొని ఆయనను గెలిపించడం జరిగింది. గెలిపించినాక కూడా ఏడేసిన గొంగడు ఆడనే ఉండే. మరి అప్పుడు నేను చేసిన అభివృద్ధి మళ్ళీ సెకండ్ సార్ వచ్చే వరకు కనిపించింది. సరే అని చెప్పేసి హరీష్ అన్న.